అందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. మా పోరు తెలంగాణలో జోరుగా చేసుకునే పండగన్న ఇది. ఈ ఏడు మా ఊరికి దసరా పండగ ఎంతో స్పెషల్. ఎందుకంటే మా ఊర్లో ఫస్ట్ టైం దుర్గామాతను పెట్టినాం. ఘనంగా 11 రోజులు పూజలు చేసినాం. ఇక పొద్దున్నే అమ్మవారికి ఒడిబియ్యం పోసి జేజేలు కొట్టి కదిలిచ్చినాం. ఇక తర్వాత అసలు పండగ షురువు చేసినాం. దసరా పండగ అంటే ముక్క లేకపోతే ఎట్లా? యాటను కోసినాం, బొడ్డెలేసినాం. పొద్దుగాల పూరి పప్పు తిన్నాం. తర్వాత మూలుగ బొక్కలు వేసుకొని ముద్దుగా బగారన్నం పెట్టుకొని గట్టిగా గుద్దినాం. మధ్యాహ్నం తిని పాలపిట్టను చూసినాం. పొద్దుగింతల ఊరంతా కలిసి ఊరేగింపుతోని జమ్మి చెట్టు కాడికి పోయి శమీ మంత్రం చదివి నల్ల బంగారం తీసుకొని అందరికి పెట్టి దోస్తులతోని అలాయ్ బలాయ్ తీసుకొని అమ్మా నాయనకు అక్కా చెల్లెలకు పెట్టి దసరా పండగ శుభాకాంక్షలు చెప్పి ఆశీర్వాదం తీసుకొని దుర్గమ్మ కాడికి పోయి ధూమ్ ధామ్ డాన్సులు చేసినాం. ఎంతైనా పండగన్నా పలకరింపులైనా ఊర్లోనే మంచిగా ఉంటాయి. బతుకుదెరువుకు పట్నం పోయినాం గానీ ఊరి మీద మోజు ఎప్పటికీ పోదు కదా, ఏమంటారు? జీవితంలో ఎన్నో కష్టాల్లో విజయం సాధించి ఈ రోజు విజయదశమి జరుపుకుంటున్న అందరికీ ఇప్పటి సంది మీరు ఏ పని చేసినా విజయం సాధించాలని కోరుకుంటూ మళ్ళోసారి అందరికీ దసరా పండగ శుభాకాంక్షలు.
चलो फिर मिलेंगे, बाय।